శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. వీళ్ళ కాంబినేషన్ అసలు వర్కౌట్ అవుతుందా? ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా వర్కౌట్ అయ్యి తీరుతుంది. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే, మనం అనిల్ రావిపూడిని ఎంతైనా ట్రోల్ చేయొచ్చు, క్రింజ్ క్రింజ్ అని. కానీ అనిల్ రావిపూడికి ఉన్న ట్రాక్ రికార్డ్ రాజమౌళికి తప్ప ఎవరికి లేదు. ఇప్పటిదాకా ఒక ఫ్లాప్ కూడా లేదు అనిల్ రావిపూడికి. మరి ఎంత క్రింజ్ అని ట్రోల్ చేసినా ఒక్క ఫ్లాప్ కూడా లేదు, లేదు, లేదు. సో ఒకవేళ ఇప్పటికైతే ఇది ఇంకా డిస్కషన్స్లోనే ఉంది, ఒకవేళ పవన్ కళ్యాణ్, అనిల్ రావిపూడి, దిల్ రాజుల కాంబినేషన్ కానీ వర్కౌట్ అయితే, అంటే ఆయన సెట్ అయితే, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కెరియర్లో ఇంకో బ్లాక్ బస్టర్ గ్యారంటీ. ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది. అత్తారింటికి దారేది రేంజ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అవుద్ది. నాది హామీ. నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నా, ఖచ్చితంగా హిట్ అవుద్ది, ఖచ్చితంగా సూపర్ బ్లాక్ బస్టర్ అవుద్ది. సో మీకు ఇంకే డౌట్స్ అవసరం లేదు, డౌట్స్ పెట్టుకోవాల్సిన పని లేదు, యాక్సెప్ట్ చేయండి అంతే. జై హింద్.